రైట్, breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్ గా ఉన్న ప్రభాకర్ రావు హైదరాబాద్ కు చేరుకున్నాడు. గతంలో ఎస్ఐబి అధిపతిగా పనిచేసిన ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతో అమెరికాకు పరారయ్యారు. అరెస్టు నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించడంతో ఆయన భారత్కు వచ్చారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ప్రభాకర్ రావు హైదరాబాద్కు వచ్చారు. రేపు సిటీ విచారణకు ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్ గా ఉన్న ప్రభాకర్ రావు హైదరాబాద్కు చేరుకున్నాడు. గతంలో ఎస్ఐబి అధిపతిగా పనిచేసిన ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతో అమెరికాకు పరారయ్యారు. అరెస్టు నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించడంతో ఆయన భారత్కు వచ్చారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. Ratnakumar,
S Chakri, phone tapping కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు హైదరాబాద్ చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆయన అమెరికా నుంచి విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఇక్కడ ఆ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారో ఇమ్మీడియట్ గా అప్పటికే అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ పోలీసులు టోటల్ ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేసిన అనంతరం ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకున్నారు. ఇక రేపు ఉదయం ఇవాళంతా తమ అదుపులో ఉంచుకొని రేపు ఉదయం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ప్రభాకర్ రావును విచారించబోతుంది ఫోన్ ట్యాపింగ్ కేసులో. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి, టోటల్ వ్యవస్థ మొత్తాన్ని కూడా నడిపించినటువంటి వ్యక్తి ప్రభాకర్ రావు కాబట్టి ఆ ప్రభాకర్ రావును విచారించాల్సినటువంటి అవసరం ఉంది ఫోన్ ట్యాపింగ్ కేసులో ముందడుగు వేయాలంటే. ఇక దాంతో పాటు ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు దాదాపు ఈ కేసులో కింది స్థాయి సిబ్బంది కావచ్చు, లేకపోతే డిఎస్పీలు ప్రణీత్రావు లాంటి వ్యక్తి, అలాగే సిఐలు పనిచేసినటువంటి వ్యక్తులు భుజంగరావు, తిరుపతన్న, ఇతర మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు, వీళ్ళందరూ కూడా వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఫోన్ ట్యాపింగ్లలో కీలక పాత్ర పోషించినటువంటి ఇప్పటి వరకు కూడా పోలీసుల అదుపులోకి వెళ్లి రిమాండ్ అయినటువంటి వ్యక్తులంతా కూడా తెలియజేసినటువంటి పేరు ప్రభాకర్ రావు డైరెక్షన్ లోనే తాము ఈ ఫోన్ ట్యాపింగ్ లకు పాల్పడటం జరిగిందనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా కీలకమైనటువంటి సమాచారం అనేది బయటికి రావాలంటే ఖచ్చితంగా ఎస్ఐబి మాజీ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకొని విచారిస్తే ఖచ్చితంగా ఇందులో కీలక విషయాలు తెలుస్తాయి అనేటువంటి ఉద్దేశంతోనే అందులో దీనంతటికీ డైరెక్షన్ వహించినటువంటి వ్యక్తి ప్రభాకర్ రావు అని భావించిన తర్వాత ఇన్వెస్టిగేషన్ టీం ఆయన ఏ వన్ గా చేర్చడం జరిగింది ఈ కేసులో. సో ఇప్పుడు ప్రస్తుతం గత కొంతకాలం నుంచి ఎప్పుడైతే ఆయన్ను ఇండియాకు రప్పించినటువంటి ప్రయత్నాలు చేసినటువంటి నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు ఆయన అనేక రకాల కారణాలు చూపించి ఇండియాకు రాకుండా విదేశాల్లోనే తలదాచుకున్నాడు. అయితే ఎట్టకేలకు ఆయనకు సంబంధించినటువంటి పాస్పోర్ట్లు మొత్తాన్ని కూడా బ్లాక్ చేయడం, లుకౌట్ నోటీసులు జారీ చేయడం, అలాగే రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ చేసిన తర్వాత ఎంబసీ చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలించి మొత్తానికి అక్కడి ఏజెన్సీలు కూడా ఆ ప్రభాకర్ రావును ఇండియాకు వెళ్ళవలసిందిగా తెలియజేశారు. ఇక అందులో భాగంగానే అనేక అందరి నుంచి కూడా ఒత్తిళ్లు అనేవి ఎదురవుతున్నాయి. మరోవైపు కోర్టులు సైతం చాలా హెచ్చరికలు జారీ చేశాయి. ఖచ్చితంగా ఈ నెల ఇరవైవ తారీఖు లోపు విచారణకు హాజరు కావాలి. విచారణకు హాజరు కాకపోతే మాత్రం ఖచ్చితంగా తదుపరి చర్యలతో పాటు కేసు విచారణ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే ప్రకటిత నేరస్తుడిగా భావించాల్సి ఉంటుంది. ప్రకటిత నేరస్తు ప్రొక్లైమ్డ్ అఫెండర్ గా తనను ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
Right
కాబట్టి దీని అన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలనేది ప్రభాకర్ రావుకు పోలీసులు తెలియజే పిలుపున కోర్టులు తెలియజేశాయి. ఇక అందులో భాగంగానే recent గా ఆయన ఉంటున్నటువంటి విల్లాకు కూడా నోటీసులు అంటించారు.
right
ఆ నోటీసులను ఆయన వరకు చేరే విధంగా కూడా పోలీసులు ప్రయత్నాలు చేశారు. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకున్న తర్వాత అన్ని దారులు మూసుకుపోయాయి కాబట్టి ఇక ఖచ్చితంగా విచారణలో పాల్గొనక తప్పలేదు. ఇక అందులో భాగంగానే సుప్రీంకోర్టుకు కొంత పిటిషన్లు కూడా దాఖలు చేశాడు ప్రభాకర్ రావు.
right
తను ఖచ్చితంగా విచారణకు హాజరవుతాను, కానీ తనను అరెస్టు చేయకుండా, అలాగే ఫిజికల్ హెరాస్మెంట్ అనేది జరగకుండా తన మీద ఆదేశాలు కనుక ఇన్వెస్టిగేషన్ టీమ్ కి ఇచ్చి తనకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటే, ఎందుకంటే అనారోగ్యంతో బాధపడుతున్నాను కాబట్టి వీటన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే తను ఖచ్చితంగా విచారణకు హాజరవుతాననేది ప్రభాకర్ రావు తెలియజేయడంతో, అలాగే ఇప్పుడు ఆయనకు ఇచ్చినటువంటి ఎమర్జెన్సీ ట్రాన్సిట్ వారెంట్ ద్వారా ఇప్పుడు ఇండియాకు చేరుకున్నారు.
right
ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయ్యారు. ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
right
ఇక రేపు విచారణ అనేది ప్రారంభం కాబోతోంది.
right right thank you thank you Ratnakumar.